మన శంకర వరప్రసాద్ గారు సినిమా చూసి విడాకులు తీసుకోవాలనుకున్న ఓ జంట మళ్లీ కలిసిపోయిందట. మెగాస్టార్ చిరంజీవి స్వయంగా చెప్పిన ఈ విషయానికి ఇప్పుడు సోషల్ మీడియాలో viral అవుతోంది. భార్యాభర్తల మధ్య గొడవల్లో మూడో వ్యక్తి జోక్యం ఉండకూడదని సినిమాలో హీరో తల్లి చెప్పిన మాటలు విని, తమ తప్పు తెలుసుకుని డివోర్స్ వద్దు అనుకొని ఆ జంట తిరిగి ఒక్కటయ్యారని చిరు చెప్పారు. ఇంకా ఆయన చెప్పారంటే, మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో ఇప్పటి వరకు నూట యాభై ఏడు సినిమాల్లో నటించారు. వాటిల్లో కొన్ని సందేశాత్మక చిత్రాలు ఉన్నాయి. అలానే అంతర్లీనంగా సందేశాలు ఇచ్చే కమర్షియల్ సినిమాలు కూడా ఉన్నాయి. తన సినిమాల ద్వారా సమాజానికి ఏదైనా మెసేజ్ ఇవ్వాలని చిరు భావిస్తుంటారు. ఎన్ని పాటలు, ఫైట్లు ఉన్నా అంతో ఇంతో సందేశం కూడా ఉంటే బాగుంటుందని కోరుకుంటారు. సినిమాలు జనాల్లో ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి? ఏ మేరకు మార్పు తీసుకొస్తాయి? మన హీరోలు చేసే చిత్రాలు చూసి ప్రజలు మారతారా అనే చర్చను కాసేపు పక్కన పెడితే, ఇప్పుడు మన శంకర వరప్రసాద్ గారు మూవీ చూసి ఓ జంట మారిందట. విడాకులు తీసుకోవడానికి రెడీ అయిన భార్యాభర్తలు ఈ సినిమా చూసి కలిసిపోయారట. ఈ విషయాన్ని ఎవరో కాదు, స్వయంగా చిరంజీవినే చెప్పారు. చిరంజీవి, నయనతార హీరో హీరోయిన్లుగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా మన శంకర వరప్రసాద్ గారు ఇటీవలే సంక్రాంతి కానుకగా థియేటర్లలోకి వచ్చింది. దీనికి ప్రేక్షకుల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. వింటేజ్ మెగాస్టార్ is back అంటూ మెగా అభిమానులు విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు. యాంటీ ఫ్యాన్స్ ఎప్పటిలాగే క్రింజ్ మూవీ అని విమర్శలు చేస్తున్నారు. అయినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ భారీ వసూళ్లతో దూసుకుపోతోంది. ఈరోజు కలెక్షన్లతో రెండు వందల కోట్ల రూపాయలు క్లబ్లో చేరిపోయింది. ఇది మెగాస్టార్ కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రిజల్ట్తో చిరంజీవి ఫుల్ ఖుషీలో ఉన్నారు. అందుకే సినిమా రిలీజైన తర్వాత కూడా ప్రమోషన్స్లో పాల్గొంటున్నారు. సంక్రాంతి సందర్భంగా చిరంజీవి, వెంకటేష్ కలిసి అనిల్ రావిపూడితో ఓ ఇంటర్వ్యూ చేశారు. ఇందులో సినిమాకి సంబంధించిన ఆసక్తికర విశేషాలను పంచుకున్నారు. సినిమా ఇంపాక్ట్ ఎలా ఉందో చెప్పడానికి చిరు ఓ విషయాన్ని వెల్లడించారు. విడాకులు తీసుకొని విడిపోయాలని మూడు నెలలుగా అనుకుంటున్న ఓ జంట విడివిడిగా మన శంకర వరప్రసాద్ గారు సినిమా చూశారు. మూవీ చూసిన తర్వాత వాళ్లు తిరిగి ఫోన్ చేసుకొని డివోర్స్ వద్దనుకొని మళ్లీ కలిసిపోయారు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే సినిమాలో ఉన్న మదర్ సెంటిమెంట్. భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు వస్తే వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలి కానీ మూడో వ్యక్తి ప్రమేయం ఉండకూడదు అని సినిమాలో తల్లి చెప్పే సీన్ ఉంటుంది. అలాంటి సీన్ రాసినందుకు డైరెక్టర్ అనిల్ రావిపూడికి హ్యాట్సాఫ్ అని చిరంజీవి చాలా సీరియస్గా వివరించారు.
మన శంకర వరప్రసాద్ గారు సినిమా చూసి విడాకులు తీసుకోవాలని అనుకున్న భార్యాభర్తలు మళ్లీ కలిసిపోయారని, ఇది నిజంగా జరిగిందని తనకి ఎవరో పంపించారని చిరంజీవి చెప్పడం సోషల్ మీడియాలో viral గా మారింది. ఈ రోజుల్లో ఒక సినిమా చూసి డివోర్స్ తీసుకోవాలనుకున్న జంట కలిసిపోయిందా అని నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సినిమా విడుదలైన నాలుగు రోజుల్లోనే ఆ ఇద్దరూ వేర్వేరుగా థియేటర్కి వెళ్లి మూవీ చూసేయడం, తమ తప్పులు తెలుసుకోవడం, ఫోన్ చేసుకొని తిరిగి ఒకరికొకరు కలిసిపోవడం జరిగిందా అంటూ యాంటీ ఫ్యాన్స్ వ్యంగ్యంగా కామెంట్స్ చేస్తున్నారు. విడాకులు తీసుకోవాలనుకునే జంటను ఈ సినిమాకి తీసుకెళ్లాలంటూ కొందరు ట్రోలింగ్ చేస్తున్నారు. చిరు చెప్పింది నిజంగా జరిగి ఉంటే మంచిదే కదా అని మరికొందరు అంటున్నారు.